సీఎం జగన్ పథకాల గురించి మాట్లాడే అర్హత చంద్రబాబుకు లేదని మాజీ మంత్రి, సెంట్రల్ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నారు. చంద్రబాబు చరిత్రలో పేదవారి గురించి ఎప్పుడైనా ఆలోచించాడా అని ప్రశ్నించారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు ప్రజలు చరమగీతం పాడేందుకు సిద్ధంగా ఉన్నారని ఉద్ఘాటించారు.
సెంట్రల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు శుక్రవారం నాడు నియోజకవర్గంలో స్థానిక అరవై ఒకటవ డివిజన్ పాయకాపురం, ప్రశాంతి నగర్ తదితర ప్రాంతాలలో స్థానిక డివిజన్ కార్పొరేటర్ ఉమ్మడి రమాదేవి, వెంకట్రావు మరియు తదితరులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలతో మాట్లాడుతూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ గతంలో తెలుగుదేశం జెండా పట్టుకుంటేనే పథకాలు ఇచ్చేవారన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో వర్ల రామయ్య, బుద్ధా వెంకన్న కూడా సంక్షేమ పథకాలు అందించామన్నారు. చంద్రబాబు ఆయన పథకాలను ప్రజలు ఎవరూ నమ్మే పరిస్థితుల్లో లేరని, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేదన్నారు. సీఎం జగన్ పథకాల గురించి మాట్లాడే అర్హత చంద్రబాబుకు లేదన్నారు. ఆంధ్ర రాష్ట్రం అప్పుల ఊబిలో ఉండి శ్రీలంక అయిందని చంద్రబాబు మాట్లాడలేదని ప్రశ్నించారు. చంద్రబాబు నోరు తెరిస్తే అబద్ధాలే అని అన్నారు. పవన్ కళ్యాణ్పై చంద్రబాబు అతని మనసులో మాట నిన్నే బయట పెట్టాడని, పవన్ కళ్యాణ్ సిగ్గు శరం లేకుండా ఇంకా చంద్రబాబు కాళ్లు పట్టుకుని తిరుగుతున్నాడన్నారు. పురంధేశ్వరి డైరెక్ట్గా పార్టీని తాకట్టు పెట్టిందన్నారు. నందమూరి తారక రామారావు బియ్యం రెండు రూపాయలకి ఇస్తే చంద్రబాబు కేజీ ఐదు రూపాయలు చేసిన ఘనుడని తెలిపారు. రాష్ట్రంలో మద్యం ఏరులై పారడానికి చంద్రబాబు కారణం కాదా అని ప్రశ్నించారు.
ఈరోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోనే అరవై ఒకటో డివిజన్లో ఉదయం నుంచి పాయకరా పాయకాపురం, అదేవిధంగా ప్రశాంతి నగరు, ఇవన్నీ కూడా ఎన్నికల ప్రచారం జరగడం జరుగుతుంది. ఇక్కడ మా వదినమ్మ రమాదేవి గారు, వెంకట్రావు గారు, మా సీనియర్ నాయకులు, మా తోట శ్రీనివాస్ గారు, పెద్దలు అందరం కలిసి ఈరోజు ఈ డివిజన్లో ప్రతి గడపకి వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళ నుంచి చక్కటి స్పందన వస్తుంది. ప్రతి వాళ్ళు ఒకటే చెప్తున్నారు, జగనన్న ఎంత మంచి చేశాడు, ఇన్నిసార్లు మాకు అవకాశం కల్పించారు, తప్పకుండా ఆయనకి మేము మరొకసారి అవకాశం కల్పిస్తామని ప్రజల నుంచి రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. గతంలో ఎన్నడూ ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా ఐదు సంవత్సరాల్లోనే ప్రజలందరికీ మేలు చేసే విధంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా కులమతాలకు అతీతంగా, ముఖ్యంగా రాజకీయ పార్టీలకు అతీతంగా మాకు పథకాలు అందిస్తున్న వ్యక్తి అటువంటి మా మహానుభావుడు మా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని ప్రజల నుంచి వస్తుంటే అటువంటి నాయకుడి దగ్గర పనిచేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది.